Gayatri Tours and Travels, a leading Kailash Manas Sarovar tour operator.
ఓం నమః శివాయ. హర మహాదేవ్ శంభో శంకర.
నమస్కారం, welcome to iDream Yatra with Gayatri Tours and Travels. ఇప్పుడు మనం Gupteswar Mahadev గుహ గురించి తెలుసుకుందాం. Nepal లోని అందాల నగరం పోఖ్రాకి స్వాగతం.
Welcome to iDream, నేను మీ విజిత. iDream Yatra with Gayatri Tours and Travels వారి తరఫున మనం చేస్తున్న Nepal యాత్రలో భాగంగా ప్రస్తుతం మనం Nepal లోని పోఖ్రా పట్టణంలో ఉన్న Gupteswar Mahadev ఆలయం దగ్గరికి మనం వచ్చేసామండి. ఈ ఆలయం విశిష్టత గురించి చెప్పాలి అని అంటే అంతా ఇంత కాదండి, అసలు మాటలే సరిపోవు అని చెప్పాలి. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసిన శివయ్య. ఈ ఆలయంలో శివయ్య గుహల్లో కొలువై ఉన్నాడు. అందుకని ఈ ఆలయానికి గుప్తేశ్వర్ ఆలయము అని చెప్పి పేరు. అసలు ఏంటి శివయ్యకు సంబంధించిన స్టోరీ ఏంటి, ఆలయ విశిష్టత ఏంటి, ఇక్కడ స్థల పురాణం ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా నాతో పాటు వచ్చేయండి.
గుప్తేశ్వర గుహలో ప్రవేశించాలంటే ముందుగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. నేపాలీయేతరులకు 100 రూపాయలు, నేపాలీయులకు 50 రూపాయలు.
టికెట్ తీసుకున్న తర్వాత ముందుకు వస్తే ఇక్కడ స్కానర్ ఉంది. ఇక్కడ టికెట్ స్కాన్ చేసిన తర్వాతే మనం లోపలికి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. నేనైతే ఇప్పుడు టికెట్ స్కాన్ చేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాను. మనకి ఇక్కడ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మనం అక్కడ టికెట్ స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక ఎంట్రన్స్ అనేది ఒక చిన్న ఆర్చ్ లాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి చూస్తే ఇలా మనకు మెట్ల లాగా ఒక వే అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా కిందికి దిగుతున్నట్టుగా మనం ఈ వేలో వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట దర్శనం కోసం. పదండి.
పండుగలు, ముఖ్యంగా శివరాత్రి సందర్భంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఒక రహస్య ప్రదేశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదే Gupteswar Mahadev గుహ.
మనకి ఆలయం వచ్చేసి రోడ్డు పక్కనే ఉందండి. మనం ఆ రోడ్డు పైనుంచి కొన్ని మెట్లు ఒక 15-20 మెట్లు కిందికి దిగగానే అన్ని కూడా చుట్టూ రెండు వైపులా కూడా షాపింగ్ స్టాల్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చూస్తుంటే రకరకాల జ్యువెలరీ, లేడీస్కి సంబంధించిన డ్రెస్సెస్ కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, షాల్వాస్ కానివ్వండి, రకరకాల షాప్స్ అన్ని కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనము గనక Gupteswar Mahadev ఆలయానికి దూరం గనక తీసుకుంటే ఒక 20 నుంచి 10 మీటర్స్ వరకే ఉంది. పదండి వెళ్దాం.
పోఖ్రాలోని డేవిస్ ఫాల్స్కి ఎదురుగానే సిద్ధార్థ హైవే పక్కన ఉంటుంది ఈ గుహ. భూగర్భంలో ఉండే ఈ ప్రాంతం ఇక్కడకు వచ్చే పర్యాటకులను, యాత్రికులను మరో లోకంలోకి తీసుకువెళ్తుంది. Nepal లోని పొడవైన గుహలలో ఒకటైన Gupteswar Mahadev గుహ సుమారు 2000 మీటర్ల పొడవుతో విస్తరించి ఉంటుంది. 16వ శతాబ్దంలో కొంతమంది స్థానికులు పచ్చిక కప్పిన ప్రదేశాన్ని శుభ్రం చేస్తుండగా అనుకోకుండా ఈ గుహ కనపడిందట. ఈ గుహలో గణపతి, శివుడు, పార్వతీదేవి, సరస్వతీ దేవతల శిల్పాలు కనబడడంతో ఈ గుహని Gupteswar Mahadev అని పిలవసాగారు. గుహ ప్రవేశ ద్వారం నుండి ప్రవేశిస్తే లోపల చిన్న చిన్న స్మారక వస్తువుల షాపులు కనపడతాయి. అలా ముందుకి నడుచుకుంటూ వెళ్తుంటే గోడలపై క్షీరసాగర మదన దృశ్యాలు మనల్ని కనువిందు చేస్తాయి. ఆ తరువాత ఒక తిరుగల మెట్లు ఉంటాయి. వాటిని అనుసరించి లోపలికి లోతుగా నడుచుకుంటూ వెళ్ళాలి. అలా గుహలోకి ప్రవేశించగానే ముందుగా మనకు శివలింగంపై క్షీరాభిషేకం చేస్తున్న ఆవు దర్శనం కలుగుతుంది. అలా లోతుకి వెళ్తే గుహ చల్లదనంతో నిండి ఉంటుంది. అక్కడ మనకు రాతి శిల్పాలు, ఒక చిన్న శివలింగం దర్శనమిస్తాయి. శివాలయం వద్ద కొంతమంది భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ గుహ లోపల ఫోటోలు, వీడియోలు నిషేధం. అయినా కానీ ప్రత్యేక అనుమతితో మేము కొంతమేర చిత్రించగలిగాము. Gupteswar Mahadev గుహ అనేది శివుడి భక్తిని, ప్రకృతి రహస్యతని, రాతి రీతి అందాన్ని మిళితం చేసిన ప్రదేశం. కాబట్టి పోఖ్రాకి వచ్చారంటే Gupteswar Mahadev గుహని తప్పక సందర్శించండి.
పదండి మనం కిందికి వెళ్తూ ఇంకా ఎటువంటి దృశ్యాలు, ఎటువంటి విగ్రహ రూపంలో చిత్రీకరించబడి ఉన్నాయో చూద్దాం.
అంటే నాకు తెలిసి మనం ఇక్కడ వరకు రాగానే ఇక్కడికి ఈ స్టెప్స్ అనేది క్లోజ్ అయింది. ఇక్కడ నుంచి మనం స్వామివారి దర్శనం కోసం అంటే కిందకి గుహలోకి వెళ్ళినట్టుగా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ మార్గం కూడా చాలా చిన్నగా చీకటిగా ఉంది గుహలోకి వెళ్ళటం కాబట్టి. ఇక్కడ స్వామివారి ప్రత్యేకతే గుహలో ఉండటం కాబట్టి మనం ఇప్పుడు గుహలోకి వెళ్తున్నాం, పదండి. మనం ఇలా కొన్ని కొన్ని ద్వారాలు అయితే గుహలోకి చాలా చిన్నగా వంగుకుని వచ్చేటట్టుగా ఉన్నాయి. మనం అలా కొన్ని మెట్లు లోపలికి వచ్చిన తర్వాత మనకు ఇక్కడ గుహలోకి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో ఇక్కడే మనకు నేను ఏదైతే వెళ్తున్నానో ఆ మార్గం మనము ఎంట్రన్స్ పక్కనే ఎగ్జిట్ మార్గం కూడా ఉంది. పదండి వెళ్దాం మనం. అయితే మీరందరూ అనుకోవచ్చు ఈమె చేసేదేమో దేవుడికి సంబంధించిన వీడియోస్, క్షేత్రాలు ఇవన్నీ చేస్తుంది, వీడియోలో చూస్తే కాళ్ళకి చెప్పులు వేసుకున్నట్టుగా కనిపిస్తోంది అని చెప్పి మీరు అనుకుంటుండొచ్చు. కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు నాకు తెలుసు. అందుకని మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం కూడా ఏంటి Nepal కి వచ్చిన తర్వాత అంటే, నేనైతే నిజంగా చాలా షాక్ అయ్యాను Nepal రాగానే. అంటే మన దగ్గర సౌత్ లో మాత్రం ఏ ఆలయంలోకి వెళ్ళినా కూడా చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఏ చిన్న తప్పు ఎక్కడ చేస్తాము అని చెప్పి చాలా జాగ్రత్తగా మనం వెళ్తూ ఉంటాము. ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఆలయ ప్రాంగణంకి కొద్ది మీటర్ల దూరంలోనే మనం ఆ చెప్పులు వదిలివేయటం కూడా మనం చేస్తూ ఉంటాము. ప్రస్తుతం నేనున్నది Nepal కదా, Nepal దగ్గర మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పులు వేసుకునే వెళ్ళటము, బయట ఉన్న కొన్ని కొన్ని విగ్రహాలకు అలా చెప్పులతోనే నమస్కారం చేసుకోవడము, ఇలాంటివన్నీ చూస్తున్నాము. నిజంగా నాకైతే చాలా వింతగా అనిపిస్తోంది. నాకెందుకో చెప్పాలనిపించింది మీ అందరికీ. మీరు ఖచ్చితంగా నన్ను చూసిన తర్వాత కూడా మీరు అదే అనుకుంటారు, ఫస్ట్ నువ్వు వీడియోలు చేయడం కన్నా ముందు చెప్పులు విడిచి మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తే బాగుంటుంది అనుకుంటారు. అందుకని చెప్పి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. పదండి ఇంకా స్వామివారి దర్శనం చేసుకుందాం.
शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव देव। फालावनं रत्किरीटं फालनेत्रार्चिषादग्धपञ्चेषु कीटं शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे।
मार्गबन्धुं शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश।
సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం అయి ఉండొచ్చు, అంటే ఒక అంచనా ప్రకారంగా ఇంత అని చెప్పలేము. కానీ ఈ ఆలయం బయట పడింది అంటే ఇక్కడ ఒక స్వామివారు స్వయముగా వెలుసున్నారు, ఇక్కడ స్వామివారు శివయ్య కొలువై ఉన్నారు అని చెప్పడం జరిగింది మాత్రం కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఎలాగా అంటే ఒక సాధువు ఆయన హిమాలయ పర్వతాలు అదంతా తిరుగుతూ అంతా అక్కడ కాదు ఇంకెక్కడైనా వెళ్ళి నేను ప్రశాంతంగా ధ్యానం చేసుకుందాము అని చెప్పి అలా వస్తున్న ఆ సమయంలో కాస్త అంటే ఆయన ఎక్కువగా శివయ్య ధ్యానంలో ఉండేవాడు, శివయ్యకి పరమ భక్తుడు. ఆయన అలా దేశ సంచారం చేస్తూ అలా వస్తూ వస్తూ ఈ గుహ దగ్గరికి రాగానే ఆయన నేను ఇక్కడ తపస్సు చేసుకోవడానికి మంచి ప్రదేశం అని భావించి పైన మనం ఏదైతే స్టార్టింగ్ లో వచ్చామో అక్కడికి రాగానే ఇక్కడ ఏదో ఒక చిన్న మార్గం కనిపిస్తోంది చూద్దాము అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే కొద్ది దూరంలో స్వామివారి ఎక్కడైతే కూర్చొని ధ్యానం చేస్తున్నారో ఆ ధ్యాన ప్రదేశానికి కొన్ని మీటర్ల ముందుగానే ఆయనకు అక్కడి నుంచి ఏదో పొగలు వస్తున్నట్టుగా కనిపించింది. ఆయన ఏంటి ఇంత గుహలో ఇంత లోపలికి ఏదో పొగలు కమ్ముతున్నాయి అని చెప్పి ఇంకా కొంచెం ముందరకు వచ్చి చూసిన తర్వాత అక్కడ ఆయనకి ఒక మనిషి అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నట్టుగా కనిపించిందట. అప్పుడు ఆయన ఏంటి ఇంత గుహలో అసలు ఇక్కడ గుహ ఉన్నట్టుగానే తెలియదు, కానీ ఇక్కడ ఒక మనిషి కూర్చోవటం ఏంటి, ధ్యానం చేయటం ఏంటి అని చెప్పి మరికొంత స్వామివారికి దగ్గరగా వెళ్లడంతో అక్కడ ఆయన స్వామివారు శివలింగ రూపం దాల్చాడట. అలా ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశాడు. అప్పుడు ఆ సాధువు, స్వామి నా జన్మ ధన్యమైపోయింది, ఇక్కడ ఉన్నది ఇంతసేపు మనిషి రూపంలో నాకు కనిపించింది నువ్వేనా శివయ్య అని చెప్పి ఆయన ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత అనంతరం ఇక్కడ స్వామివారు ఉన్నారు అని చెప్పి అంత భక్తుల రద్దీ అనేది మొదలవడం జరిగింది. అలా స్వామివారు గుప్తంగా ఇక్కడ ఈ గుహలో ఉండి ధ్యానం చేసుకున్నారు కాబట్టి దీన్ని Gupteswar Mahadev ఆలయము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇప్పటికీ స్వామివారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నారు అని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. పదండి, అయితే మనకు స్వామివారి దర్శన భాగ్యం అయితే కలిగింది. ఇక్కడ ఏదో నది పారుతుంది అని చెప్పారు, మరి ఆ నది ఏంటో చూద్దాము. అయితే ఇక్కడ ఈ నది ప్రవహిస్తూ ఉండటం మనం చూస్తూ ఉంటాము, కానీ ఆ నది ప్రవహిస్తూ వెళ్ళిన తర్వాత ఒక దగ్గర కలుస్తోందంట. అది ఎక్కడ కలుస్తుంది, ఏంటి, ఎటువైపు వెళ్తుంది అనేది ఇప్పటి వరకు ఎవరు కూడా అంచనా వేయలేకపోయారట. పదండి, ఆ నది ఏంటో మనం కూడా చూద్దాం.
अङ्गे विराजद्भुजङ्गम् अभ्रगङ्गातरङ्गाभिरामोत्तमाङ्गम् ओङ्कारवाटीकुरङ्गम् सिद्धसंसेविताङ्घ्रिं भजे मार्गबन्धुं शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव देव।
नित्यं चिदानन्दरूपं निह्नुताशेषलोकेशवैरिप्रतापं कार्तस्वरागेन्द्रचापं कृत्तिवासं भजे दिव्यसन्मार्गबन्धुं शम्भो महादेव देव। शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव देव। कन्दर्पदर्पघ्नमीशं कालकण्ठं महेशं महाव्योमकेशं कुन्दाभरन्तं सुरेशं कोटिसूर्यप्रकाशं भजे मार्गबन्धुम्।
మొత్తానికి నేనైతే కంప్లీట్గా కిందకైతే వచ్చేసానండి. అలా మెట్లు దిగుకుంటూ దిగుకుంటూ మనం మీరు చూస్తున్నట్టయితే అక్కడ వాటర్ ఒక పైన జలపాతంలా పడుతున్నట్టుగా అయితే మనం గమనిస్తూ ఉన్నాం. మీకైతే వీడియోలో అది క్లియర్గా అర్థమవుతుందో లేదో, మరి అంతా చీకటిగా ఉంది గుహ కాబట్టి శబ్దం అయితే వినిపిస్తోంది. ఒకసారి చూడండి, అలా వాటర్ పడడం అయితే మనకు కనిపిస్తుంది, కానీ ఇది ఇలా ఎక్కడ వెళ్ళి కలుస్తుంది అనేది మాత్రం మనకి ఇక్కడ కనిపించట్లేదు. మనం అక్కడ స్వామివారిని దర్శించుకొని కిందకు అలా వచ్చిన తర్వాత గుహలో మనకు ఇక్కడ జలపాతాలు అనేది మనం చూడడం జరిగింది. అక్కడే పైన మనకి చూస్తుంటే శివయ్య కనిపిస్తున్నారు. శివయ్య ధ్యాన ముద్రలో కూర్చొని ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. ఆయన ఎదురుగా అమ్మవారు ఆయనకి నమస్కారం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు దర్శనం ఇస్తున్నారు. ఒక్కసారి మీరందరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించుకోండి, వాళ్ళ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.
కృష్ణవేణి తటావాస తృష్ణాహృత్తుష్టమానస. కృష్ణవేణి తటావాస తృష్ణాహృత్తుష్టమానస. త్రాసహారి మహావీర త్రాసహారి మహావీర త్రాహి మామరేశ్వర.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
మీరు చూస్తున్నట్టయితే లోపలికి వెళ్ళి గుహలో స్వామివారి ఆ శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత, లోపల జలపాతాలు చూసిన తర్వాత మళ్ళీ మనం ఎగ్జిట్ ద్వారా ఎప్పుడైతే పైకి వస్తామో, పైకి రాగానే ఇక్కడ మనకు నించొని ఉన్నట్టుగా గణపయ్య దర్శనం ఇస్తాడు. ఇదండి ఇక్కడ విశిష్టత. మనం చూసినట్టయితే నాకు మీ అందరికీ వీడియో తీయడానికి అందుబాటు అవకాశం లేక నేను మీకు కొన్ని కొన్ని విషయాలు చూపించలేకపోయాను. అయితే మనం లోపలికి వెళ్తున్నప్పుడు ఏదైతే మీకు ఇందాక అక్కడ మార్గం ఒకటి చూపించానో ఎగ్జిట్ ఎంట్రీ అని చెప్పి, అక్కడ నుంచి కొంత దూరం వెళ్ళగానే మనకి అంటే క్షీరసాగర మదనం జరిగింది, శివుడు ఆ హాలాహలాన్ని తీసుకోబోతున్నాడు అని చెప్పి నేను ఎక్కడైతే చూపించానో, ఆ తర్వాత మనం కొంత లోపలికి వెళ్ళగానే అక్కడ కామధేనువు మనకు దర్శనం ఇస్తోంది. అక్కడ కామధేనువు దర్శనం చేసుకున్న తర్వాత మనం లోపలికి అలా కొంత దూరం కిందకి గుహలోకి కనుక వెళ్తే అక్కడ స్వామివారు దర్శనం ఇస్తారు. శివకేశవుల ఇద్దరికి భేదం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. దానికి నిదర్శనంగా స్వామివారితో పాటు పక్కన సాలగ్రామాలు విష్ణుమూర్తిగా దర్శనం ఇస్తూ ఉంటాయి. ఒకవైపున హనుమంతుల వారు, ఒకవైపున వినాయకుడు, ఒకవైపున సుబ్రహ్మణ్య స్వామి, అలా అందరూ కూడా అక్కడ కొలువై ఉన్నారు. స్వామివారు కూడా మనం సాధారణంగా చూస్తూనే ఉంటాము, శివలింగ రూపంలో ఉంటారు, శివుడు లింగ రూపంలో ఉంటాడు. ఇక్కడ లింగ రూపంలో ఉన్నప్పటికీ స్వామివారు స్వయంభుగా వెలిశారు కాబట్టి, ఈ గుహలో కొండల మధ్య గుహలో వెలిశారు కాబట్టి ఒక రాయి లింగ రూపంలో ఉంటే ఎలా ఉంటుందో అలా దర్శనమిస్తున్నారు స్వామివారు. ఇదండి ఇక్కడి విశేషాలు. Nepal యాత్ర కనుక మీరు చేసినట్టయితే ఇలా స్వయంభుగా వెలిసిన ఈ శివుడి క్షేత్రాన్ని మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. ఇది ఇక్కడి స్థల పురాణం విశిష్టత. నమస్తే.